స్టార్టింగ్ నుంచి మీరు జాను లిరికి ఫుల్ సపోర్ట్.
ఎస్,
ఇప్పుడు తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. ఒక వీడియో రిలీజ్ చేసి ఏడ్చేసింది, నా తప్పు ఏముంది అని.
అవును.
మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకుంటున్నామని ప్రకటించారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా తినగ తినగా యాపాకు తీయగా ఉంటుందంట, విన్నారా మీరు సామెత?
హ్మ్. అవును. తినగ తినగ వేం తీయగుంది.
అయితే స్టార్టింగ్ నుంచి వాళ్ళిద్దరు లవర్సే.
ఓకే.
వాళ్ళిద్దరు కావాలనే ఫస్ట్ ఎట్లా చేయాలి దీన్ని, ఎలా ఏంటి అనేది. ఇప్పుడు జనాలకి ఏంటంటే ఒక మంచికి లేదు,
అంటే అతని వల్లే వీళ్ళు విడిపోయారా?
అట్లా లేదు. స్టార్టింగ్ నుంచి అంటే మామూలుగా వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కాడ నుంచి వాళ్ళిద్దరికి లవ్ ఉండే ఉంటుంది.
ఓకే.
అట్లా కంటిన్యూ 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 ఇప్పుడు దాదాపు ఏదో చిన్న చిన్నగా ఎక్కడో బయటపడ్డాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు. ఇక ఎందుకులే డైరెక్ట్ మనం సోషల్ మీడియాలో పెట్టేద్దామని కావాలనే వాళ్ళు పెట్టారు.
ఓకే. ఓకే.
కానీ జాను లిరి చేసేది తప్పు అని నేను అనుకుంటున్నా.
ఎలా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది, అయిందా?
అవును. అయింది.
వాళ్ళిద్దరికి డైవర్స్ అయినాయి.
అవును.
డైవర్స్ అయిన తర్వాత అసలు డైవర్స్ అయినాయో మీకు తెలియదు, నాకు తెలియదు, తెలుసా మన ఇద్దరికి తెలియదు.
అవును.
కాబట్టి ఇప్పుడు అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు. తన హస్బెండ్ ఎవరు, అతని పేరు టోనీ.
టోనీ.
అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు, అతను కూడా మంచిగానే ఉన్నాడు. అతను ఇంకో పెళ్ళి అయితే చేసుకోలేదు.
చేసుకోలేదు.
పెళ్ళి చేసుకోలేదు కాబట్టి ఇతను ఇంకొక స్టెప్ చేసేది ఏదో తప్పేదో అతనితోటే చేయాల్సింది.
ఓకే.
కూర్చొని మాట్లాడుకొని. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే జస్ట్ మనతో కలవనంతసేపు మనతో మంచిగా ఉంటారు.
అవును.
కలిసిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు నెలల తర్వాత బయటపడతాయి మొత్తం ఏందో.
అవును.
ఇప్పుడు నా దగ్గరే వంద మంది టీము, నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్లలో కూడా ఒక్కడి గుణం ఒక మనస్తత్వం కాదు.
ఓకే. ఓకే.
నా దగ్గర ఉండి నా దగ్గరే వెనక గోతులు దోస్తారు, నా దగ్గర తిని నా దగ్గరే తాగి నాకే పుల్లలు పెడతారు.
ఓకే. హ్మ్.
అట్లాంటి జనాల్లో ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకుంటుంది వేరే అతన్ని.
ఓకే.
ఎలా ఉంటుంది? సరే, ఒకళ్ళు మంచిగా దేవుడి దేవుళ్ళు మంచిగా ఉంటే ఇద్దరు హ్యాపీ.
ఓకే.
ఒకళ్ళు మంచిగా లేకపోతే నెక్స్ట్ ఏంటి, తను తలెత్తుకొని తిరగలదా?
అంటే ఫస్ట్ హస్బెండ్‌ని వదిలేసిన ఆమె సెకండ్ హస్బెండ్‌ని వదిలేసే ఛాన్సెస్ ఉండవంటారా?
అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావు రావంటారా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది, సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు.
ఓకే.
సరే, ఈమె నిజంగానే తను కోటీశ్వరుడు, తన దగ్గర ఒక వంద కోట్ల ఆస్తి ఉంది, తను ఏం చేయనీయడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు. మళ్ళీ తను పెళ్లి చేసుకున్న మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి, మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి.
ఓకే. అవును. అవును.
ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా?
ఉంటాయి.
అది అక్కడ ఏమన్నా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జాను లిరి తలెత్తుకోలేదు అంటున్నా. మొగోడిదే ఉందండి, ఎక్కడ తిరిగి వచ్చినా మొగోడు రా అంటారు,
అంతే.
లేడీస్దే ఉంటుంది. అంటే అది తనకి ఒకటికి పదిసార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ విడిచిపెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సింది అని నేను నా ఒపీనియన్. ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది, నాకు చాలా పరిచయం.
అవును.
తన మీద ఎక్కడ ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పా.
ఓకే.
శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి.
ఓకే. నిజంగా శేఖర్ మాస్టర్‌కి, జాను లిరికి ఏం అటాచ్‌మెంట్ లేదంటారా?
ఎందుకు ఉంటుందండి, ఆయన వందల మందిని చూస్తుంటాడు శేఖర్ మాస్టర్.
ఓకే.
ఇప్పుడు రష్యన్ గర్ల్స్తో సాంగ్ చేస్తున్నాడు. మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాయిలు బాగుంటారా?
ఓకే.
రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు, అందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన పక్కన డ్యాన్స్ చేస్తాడు, జస్ట్ ఇట్లా కళ్ళతో ఇట్లా అంటే చాలు, వాళ్ళకి అన్నీ ఉంటాయి అక్కడ.
ఓకే.
అంటే ఈ చెప్తున్నాగా మన తెలుగు జనాలు చెప్తున్నాగా అయినది కాంది అంటారు, కాంది అయిందంటారు కొంతమంది.
ఓకే.
జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాలనా?
ఓకే.
అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు. అలా
ఇప్పుడు మీరు ప్రవస్తి టాపిక్‌లో కూడా మీరు ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఎస్ ప్రవస్తి అనే అమ్మాయి, మీరు చెప్పండి, మా నేను చెప్తాను.
రిలీజ్ చేశారు.
ఎస్,
ప్రవస్తిది తప్పుందంటారా? అవతల జడ్జ్‌మెంట్ తప్పుందంటారా?
జడ్జిమెంట్ తప్పు. ప్రవస్తి అనే అమ్మాయి నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పరిచయం. ఎలా అంటే నేను గుండు హనుమంతరావు నేను గుండు హనుమంతరావు ఆలీ, బ్రహ్మానందం, చిట్టిబాబు, అనంత్, ఉదయభాను అక్క, శివారెడ్డి, వీళ్ళందరం కలిసి గుండు హనుమంతరావు గారి టీం.
ఓకే.
తెలుసా మీకు గుండు హనుమంతరావు అంటే?
ఓకే. తెలియదు.
గుండు హనుమంతరావు అంటే బ్రహ్మానందం గారితో ఉండేటోడు ఎక్కువ, రాజేంద్ర ప్రసాద్ గారితో చాలా సినిమాల్లో చేశాడు.
ఓకే.
ఆయన ఏంటంటే ఒక డ్రామా కంపెనీ ఉండేది ఆయన దగ్గర, ఒక Event manage, ఎక్కడ పోయినా పిలిచేటోడు.
Okay. Okay.
నాకు గురువు ఆయన. ఆయన దగ్గర నేను పదిహేను సంవత్సరాలు పనిచేశాను.
ఓకే.
నేను మంజునాథ సాంగ్ వేసేవాడిని అనమాట.
ఓకే.
ఈ ప్రవస్తి అనే అమ్మాయి ఎట్లా అంటే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది. నా Manjunatha song అయిపోగానే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది.
Okay. ఓకే.
అమ్మాయి మంచి టాలెంట్ సింగర్, మంచి పర్ఫార్మర్.
ఓకే.
వీళ్ళు ఏంటంటే కొంతమందిని గమనిస్తారన్నమాట.
హ్మ్.
అంటే ఈ అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర నిజంగా టాలెంట్ ఉంది, మీరు చూసారు కదా, మంచి అమ్మాయి ఇంక ఏడ బాగా వైరల్ అయిద్దా అని చెప్పి కావాలని అమ్మాయిని చేశారు.
అవును.
అట్లా సేమ్ డీలో నన్ను ఎట్లా చేశారో ఇప్పుడు ఈ అమ్మాయిని అట్లా చేశారు.
ఓకే.
అప్పుడు కూడా సేమ్ నేను మాట్లాడేవాడిని, కానీ అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు ఉంది.
ఓకే.
అట్లా.
కానీ ఇప్పుడు ఢీలో నుంచి మీరు చూసినట్లయితే చిన్న చిన్న కొరియోగ్రాఫర్స్ కూడా పుష్పకి చేశారు.
అంత సీన్ లేదు.
మీరెందుకు చేయలేకపోయారు?
అంత సీన్ లేదు. ఇప్పుడు వచ్చిన కొరియోగ్రాఫర్ ఎవరన్నా చేయమనండి, బట్టలు ఇప్పుకొని రోడ్ల మీద తిరుగుతాను నేను. అసలు కార్డు ఇస్తారా వాళ్ళకి? ఓన్లీ చెప్పుకోవటాలే, ఓన్లీ టీవీలలో మాట్లాడుకోవటాలే, అంత సీనే లేదు అక్కడ.
ఓకే.
ఎంత పెద్ద తోఫ్ కొరియోగ్రాఫర్ అయినా పోయి డ్యాన్సర్ కార్డు తీసుకొని ఫస్ట్ ఆడిన తర్వాతనే మాస్టర్ కార్డు. అల్లు అర్జునే చెప్పని, మెగాస్టార్ చిరంజీవి చెప్పని, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం చాలా డేంజర్ అనమాట.
ఓకే.
వాళ్ళు ఎదగనీయరు. ఇప్పుడు గణేష్ మాస్టర్ అన్ని మాట్లాడుతున్నాడు, కార్డు ఇప్పిమనండి, ఇప్పిమనండి, నేను ఇస్తా పిల్లగాడికి పది లక్షలు ఇప్పిమనండి.
ఓకే.
ఓన్లీ మాట్లాడుకోవటాలే. కార్డు తీసుకో సినిమాలు చే అల్లు అర్జున్ గారు మొన్న పిలిచి ఎప్పుడు చేస్తున్నావు సాంగ్ అన్నాడు రాముని. ఆ పిల్లగాడు కార్డు ఇచ్చిరా ఫస్ట్ అడగండి. సరే, D ten Raju.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.